విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం పేరెంట్స్ అసోసియేషన్ చైర్మన్ అస్రూఫ్ అధ్యక్షతన మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన చల్లా రామకృష్ణారెడ్డికి ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులు తల్లులకు పాదాభివందనం చేశారు. ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా పండుగ వాతావరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జయసింహ, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, ఎస్ఐ వెంకటేశ్వర్లు, ఎంఈఓలు సిద్ధారామయ్య, పోకల తాతయ్య, హెచ్ఎం శ్రీవాణి, సింగిల్ విండో అధ్యక్షుడు లెక్కల ధనంజయ నాయుడు, సిఆర్పి మునీర్ అహ్మద్, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ ప్రోగ్రాం పన్నెండు గంటలకే నన్ను ఆహ్వానించినారు. అక్కడ రొంపిచర్ల మండలంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు కొన్ని పాఠశాలలు ఈ ప్రోగ్రాంకు రావడం జరిగింది. దానివల్ల ఆలస్యమైంది. మీ అందరూ కూడా మమ్మల్ని లేట్ అయిన దానికి క్షమించాలా. ముఖ్యంగా తల్లిదండ్రుల వార్షిక సభకు విచ్చేసిన తల్లిదండ్రులకందరికీ, వేదిక మీదున్న అధికారులకు, అనధికారులకు, పిల్లలకు, స్కూలు టీచర్ల యాజమాన్యానికి, అదేవిధంగా ఈ స్కూల్ కమిటీ చైర్మన్ యూసుఫ్ గారికి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అందరూ ఒకటి గమనించాలా, ఇప్పటికి వస్తానే ఆరు వందల యాభై మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, చదువుతూ ఉన్నారు. కానీ రెండు వందల మంది తల్లిదండ్రులు మాత్రమే ఇక్కడ హాజరైనారు. ఈరోజు పిల్లల వార్షికోత్సవం కాదు, తల్లుల వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కూడా తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తును గురించి ఒక్కరోజైనా మీరు వచ్చి ఇక్కడికి వచ్చి స్కూల్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తును గురించి ఒక్కరోజైనా మీరు వచ్చి ఇక్కడికి వచ్చి స్కూల్లో ఉపాధ్యాయులతో కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, మీ పిల్లలు ఏం చదువుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారా, ఏదన్నా కొన్ని సబ్జెక్టుల్లో వీక్ ఉన్నారా, రాత్రిపూట ఇంటికి వచ్చి చదవడం లేదా, ప్రతి ఒక్కటి చర్చించి ఈ పాఠశాలలో ఉండే వాతావరణం బాగలేదా, ఇక్కడ భోజనం బాగుందా, పిల్లలు ఏమన్నా మీకు ఇళ్లలో కంప్లైంట్ చేస్తున్నారా అని అనేక సమస్యలు మీకు దగ్గర రాబట్టుకునే దానికి ఈ తల్లిదండ్రుల సమావేశము ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయినా మీ పిల్ల తల్లిదండ్రులు ఏదో బడికి పంపించేస్తాను, ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తా ఉంది, స్కూల్ బ్యాగులు ఇచ్చేస్తున్నారు, యూనిఫామ్ ఇచ్చేస్తున్నారు అని చెప్పి తల్లిదండ్రులు కొంత శ్రద్ధత తక్కువ చూపిస్తున్నారు. ఎందుకంటే మనం